Bimbisara సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని నమోదు చేసుకున్న డైరెక్టర్ వశిష్ఠ Megastar Chiranjeevi గారి సినిమాని ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లోకి వెళ్ళిపోయిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమా ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణి వ్యవహరిస్తూ ఉన్నారు. దీంతో ఈ సినిమాపై అంచనాలు మరో స్థాయిలో ఉన్నాయి. విశ్వంభర సినిమాని ఎప్పుడో స్టార్ట్ చేశారు, కానీ కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ రిలీజ్ కాలేదు. మొదటగా ఈ సంవత్సరం సంక్రాంతిని టార్గెట్గా చేసుకున్నారు. కానీ mega power star Ram Charan Game Changer cinema ఆ టైంకి రిలీజ్గా ఉండడంతో విశ్వంభర సినిమాని పోస్ట్ పోన్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం విఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయట ఈ సినిమాకి. Megastar Chiranjeevi గారి సినీ కెరీర్లో మరోసారి ఆయన సోషల్ ఫ్యాంటసీ జోనర్లో ఈ విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. దీంతో చిరంజీవి గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తవుతుందని తెలుస్తోంది. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ని త్వరలోనే నిర్వహించనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా యొక్క ప్రీరిలీజ్ ఈవెంట్కి ముఖ్య అతిథులుగా టాలీవుడ్ స్టార్ హీరో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం pawan Kalyan గారు, అలాగే దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు వస్తున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.